అందరికీ నమస్కారం. ఈ పూట కలెక్షన్ చూసారా ఎంత బాగుంది. అండ్ రంజాన్కి బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ అండి. మీరు లెహంగా పర్పస్కి యూజ్ చేసుకుంటారా, శారీ పర్పస్కి యూజ్ చేసుకుంటారా, మీ ఇష్టం. ఇవన్నీ కూడా మీకు పక్కా బ్రాండెడ్లో ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా శారీ కలెక్షన్ అండి. 6 మంత్స్కి ఒక్కసారి వచ్చేటటువంటి మార్కెట్. బట్ ఈ శారీస్ కోసం ఎంతమంది వెయిట్ చేస్తుంటామంటే అంత వెయిట్ చేస్తుంటాం. అండ్ క్వాలిటీ అయితే మాత్రం అవసరం క్వాలిటీ అండి, అద్రిపోతుంది క్వాలిటీ. అండ్ మనకి ఇది చక్కగా సాఫ్ట్ జరీతో ఈ మాదిరి వీవింగ్ అండ్ శారీ మొత్తం ఫుల్ వీవింగ్. అండ్ ఇది లెహంగా కుట్టించి మంచి కాంట్రాస్ట్ ఓణీతో పేరప్ చేస్తే ఎంత బాగుంటుందో. జీరో మెయింటెనెన్స్ అండి. దీనికోసం మనం స్పెషల్గా మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉండదు, స్టార్చ్ అవసరం ఉండదు, ఐరన్ అవసరం ఉండదు, చక్కగా యూస్ చేసుకోవచ్చు. దట్టు మీకు ఇవి బ్రాండెడ్ శారీస్ అండి. సో చక్కగా బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి, హ్యాండ్ పర్పస్కి బార్డర్ వస్తుంది. ప్రతి చీరకి రిచ్ పళ్ళుస్ అయితే వస్తాయి. ఈ శారీస్లో డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఎంతగానో ట్రై చేస్తే కానీ నాకు 20 పీసెస్ దొరకడం మహా కష్టం అయిపోయిందండి. అటువంటి sari collection, don't miss sari collection అండి. ఈచ్ వన్ శారీ 1350 అండి, 1350. నార్మల్గా కొంచెం మిస్టేక్స్లోనే మనం 1350 పెట్టాం. ఇవి కూడా ఫ్రెష్ మిక్స్లు, అంటే 10 చీరల్లో ఏదైనా చీరకు తగిలితే తగలచ్చు, లేకపోతే లేదు. కానీ 10 చీరలు మిస్టేక్ శారీస్ అయితే కానే కాదండి. నార్మల్గా 1500 దాకా పెట్టాలండి శారీస్. నిజంగా చెప్తున్నాం, 1500 పెడితేనే మాకు కూడా కొంచెం ప్రాఫిట్ ఉంటుంది. కనీసం 1400 అన్నా పెట్టినా కూడా మాకు ఒక రూపాయి కనబడుతుంది. అండ్ అన్నిటికంటే తక్కువలో 1350 రూపాయలకి మీకు బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉందండి. వీటిలోనే కలెక్షన్ అయితే 1 by 1 అయితే చూపిస్తాను, don't miss it అండి. ఎస్పెషల్లీ డిజైన్స్, కలర్స్ చాలా చాలా అవసరం ఉన్నాయండి. వాంటింగ్ ఉంటే మాత్రం జస్ట్ ఫటాఫట్ ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇది ఫస్ట్ మీరు చూస్తున్నారు కదండి, ఇది చంద్రకాంతం కలర్. ఈ చంద్రకాంతం కలర్కి ఇంచుమించుగా 3 రంగులు ఉన్నాయి. 3 రంగులు నేను 1 by 1 అయితే దగ్గరగా చూపిస్తాను. మళ్ళీ ఏ డిజైన్కి ఆ డిజైన్, ఏ కలర్కి ఆ కలర్. ఇది వచ్చరికి చంద్రకాంతం కలర్ అంటారండి. చంద్రకాంతం కలరు శారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది. కింద వచ్చరికి గాలా బోర్డర్ వచ్చి మళ్ళీ మధ్యలో లైన్స్ అయితే వస్తాయి. శారీ అవుట్ఫిట్ ఇలా ఉంటుంది. And one more beautiful sari అండి. మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉందా, హ్యాపీగా కట్ వర్క్ చేయించుకోండి. ఒక చీర కొనుక్కోవాలంటే ఇప్పుడు మేము హోల్సేల్లో ఒకసారి ఇదిగోండి, ఇది వీవ్ డిఫెక్ట్. ఈ శారీకి వీవ్ డిఫెక్ట్, డ్యామేజ్లు ఏమి ఉండవు. ఒక చీర కొనాలంటే 3000 పైన ఉన్నాయండి శారీస్. నిజంగా చెప్తున్నాం, మేము ఇప్పుడు ఎక్కడైనా ఫ్రెష్ షాప్స్లో తీసుకోవాలి అంటే 3000 ఉన్నాయండి. కావాలి అంటే ఇవాళ రేపు మార్కెట్, హోల్సేల్ మార్కెట్ యూట్యూబ్లో వస్తుంది, కావాలంటే సెర్చ్ చేయండి. చాలా బాగుంది, పళ్ళు కూడా సూపర్ ఉంది. శారీ అంతా కూడా పికాక్స్ వచ్చాయి. మీకు చక్కగా కట్ వర్క్ చేయించుకుంటే అద్దరిపోతుందండి. పైన మోడర్ మాత్రం నడుం వరకు వస్తుందండి. 2 మీటర్స్ నుంచి 2.5 లోపు వస్తుంది అనమాట మీకు నడుం దాకా. తర్వాత అంతా ప్లెయిన్ వస్తుంది రిమైనింగ్ అంతా. సో ఇది వచ్చేటప్పటికి వైన్ కలర్ అండి, రెడ్ వైన్ కలర్.
ఇక దీని గురించి చెప్పాల్సిన అవసరం లేదండి. శారీగా కట్టుకుంటారా లెహంగా కట్టుకుంటారా మీ ఇష్టం అండి. పిల్లలకి బాగా యూజ్ అవుతుంది అండ్ పెద్దవాళ్ళకి కూడా. మన ఛానల్లో ట్రస్ట్ చేయండి, మన ఛానల్లో మోస్ట్ డిమాండింగ్ హిట్ వెళ్ళే డిజైన్ అండి ఇది. నాకు కూడా పర్సనల్గా చాలా నచ్చింది శారీ కానీ డిజైన్ కానీ. హాట్ పింక్ అండి. చక్క శారీ అంతా బుట్టీస్, కిందంతా లతల డిజైన్ అయితే వస్తుంది. 1350 అండి, 1350. అండ్ ఇది కూడా హాట్ పింక్లోనే మనకి బుటీ స్టైల్ అండి. 2 శారీస్ ఉన్నాయండి ఇందులోన. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి మీకు ప్లెయిన్, పళ్ళు రిచ్ పళ్ళు అండి. శారీ బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇదిగోండి శారీ వచ్చేసరికి ఇలా ఉంటుంది. సో బ్యాక్ సైడ్ వ్యూ చూసుకోవచ్చండి, ఇలా వస్తుంది. 1350 అండి, 1350. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్యూటిఫుల్ లావెండర్ కలర్ అండి. ఎంత లైట్ వెయిట్ ఉంది. కొన్ని శారీస్ వీటిల్లో లైట్ వెయిట్ ఉన్నాయండి, కొన్ని శారీస్ వెయిట్ ఉన్నాయి. అంటే మినిమం 900 గ్రామ్స్, 800 గ్రామ్స్ ఆ రేంజ్లో ఉన్నాయి. ఎస్పెషల్లీ ఈ శారీ సింగిల్ శారీ ఉంది, అందరూ ఇది అడిగినా మేము ఇవ్వలేమండి. ఇదిగోండి ఇది టిష్యూ పళ్ళు. పళ్ళు వచ్చేసరికి మీరు ఒక్కసారి చూసుకోవచ్చు. ఇదిగోండి టిష్యూ పళ్ళు, బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు. టిష్యూ వీవింగ్ చూసారు కదా, డోలా టిష్యూలా ఉంది, చాలా బాగుంది. క్రేప్ డోలాలా ఉందండి శారీ. కరెక్ట్గా చెప్పాలి అంటే క్రేప్ డోలాలా ఉంది. మంచి లావెండర్ కలర్ అండి. సో లావెండర్ కలర్ మీకు ఇంకా స్క్రీన్ ఫుల్ కనిపిస్తుంది ఇలా పెడితే. ఓకే, ఇది కూడా లావెండర్ కలరేనండి. ఇది వచ్చేసరికి యాంటిక్ వీవింగ్ కదండి, ఇది ఎల్లో వీవింగ్ అనమాట. Zari yellow zari, gold zari weaving. ఇది హ్యాండ్ పర్పస్కి బార్డర్ ఇవ్వలేదండి, బట్ శారీ మొత్తం అదిరిపోయిందండి. ఎంత బాగుందో చీర. అసలు డోలాలకి 80% డోలాలే సేల్ అవుతాయండి. ఇది పేస్టల్ కలర్ అండి, అదిరిపోయింది కలరు, ఎక్స్క్లూజివ్ కలర్ అండి. చాలా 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 బాగుంది. నేను చెప్పలేను కానీ మీరు నమ్మి తీసుకోండి. ఫోన్లో ఎలా ఉందో వదిలేసేయండి, రియల్గా కలర్ బాగుంటుంది, నాది గ్యారంటీ. చీరకి చీర నాది గ్యారంటీ, అంత బాగుంది కలర్. అంత ఇందులో 2 డిజైన్స్ అండి. ఒకటేమంటే క్రేపర్ వచ్చిందండి, ఒకటేమంటే మీ అందరి ఫేవరెట్ డిజైన్ వచ్చింది, ఒకటేమో క్రేపర్ వచ్చిందండి. సో ఇది ఒక డిజైన్, ఓకేనా. ఫస్ట్ మీరు చూసారు కదండి చంద్రకాంతం కలర్ అన్నాను కదా, దానికి దీనికి కొంచెం దగ్గర దగ్గర పోలికలు ఉన్నాయి, కానీ అది ఇది ఒకటి కాదు. ఉండండి నేను చూపిస్తాను చూడండి. మామూలుగా జనరల్గా చూసేసరికి అది ఇది ఒకటనే వేసుకుంటాం కదా, కానీ ఒకటి కాదు. ఇది వైలెట్లో డార్క్ కలర్, ఇది ఏమంటే పక్కా చంద్రకాంతం కలర్, ఇది వైలెట్లో డార్క్ కలర్. ఎక్స్క్లూజివ్ పీస్ అండి, లెహంగా పర్పస్కి చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కుట్టించండి, నెక్స్ట్ టైం మీ పాపను చూసి ఎవరైనా అడగాలి లెహంగా ఎంత బాగుంది, ఏ క్లాత్తో కుట్టించారు అని. సో మంచి ఇది వచ్చేసరికి మొత్తం అంతా కూడా కలంకారీ స్టైల్ అయితే ఇచ్చారండి పీసు. అండ్ కంచి బార్డర్, పెద్ద బార్డర్, కలంకారీ స్టైల్. ఇది ఇది ఒకటేనండి, ఇది ఇది ఒకటే చంద్రకాంతం కలర్. మళ్ళీ కలర్ ఏం మార్చలేదండి, చంద్రకాంతం కలర్ అంటాము. మరి మీరు ఏ కలర్ అనుకుంటారో నాకు తెలియదండి, ఎందుకంటే నా కలర్కి మీరు కొంతమంది చెప్పే కలర్స్కి నాకు కొంచెం మ్యాచ్ అవ్వదనిపిస్తుంది. సో అందుకని చెప్పేసి నాకు తెలిసిన భాషలో అయితే దానికి చంద్రకాంతం కలరే అంటామండి, ఎందుకంటే మోస్ట్లీ చంద్రకాంతం పువ్వులని అలాగే ఉంటాయి, ఓకేనా. అండ్ మోస్ట్ డిమాండింగ్ అండి ఇది. ఇన్స్టాలో వచ్చేటప్పటికి ఫ్రెష్ శారీస్ వచ్చేటికి 3895 రూపాయలు ఉంది. కావాలంటే ఇన్స్టాలో ఈ డిజైన్ కాపీ చేసుకుని సెర్చ్ చేయండి.
చాలా డిమాండ్, హైలీ డిమాండ్ ఉన్న డిజైన్ అండి. ప్రామిస్గా హైలీ డిమాండింగ్ ఉన్న డిజైన్. That మీకు బ్రాండెడ్లో వస్తాయి. ఎవ్రీ శారీకి మీకు బ్రాండ్తో సహా వస్తుంది. నేవీ బ్లూ కలర్ అండి. మనకి మూన్ మీద స్వాన్స్ ఎగురుతున్నట్టు ఉంటుంది. ఇందులోనే ఇదిగోండి, ఇది ఒక కలర్. అంటే జస్ట్ నేను డిజైన్స్ చూపిస్తానండి. ఇది ఒక కలర్ అండి. అండ్ బ్యూటిఫుల్ సంపెంగ గ్రీన్ అండి. మంచి కాంట్రాస్ట్ వేయండి అండి. దీనికి రన్నింగ్ బ్లౌజ్ వేయొద్దు. ఎవరు తీసుకున్నా కూడా దయచేసి దీనికి రన్నింగ్ బ్లౌజ్ వేయొద్దు. దీనికి గనక కాంట్రాస్ట్ వేశారు అంటే శారీ లుక్ మారిపోతుంది, అంత బాగుంటుందండి పీసు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చరికి కనకాంబరానికి పింక్కి మధ్యస్థపు కలర్ అండి. మనకి మిక్స్డ్ కలర్ అనమాట. కనకాంబరం కలర్ కూడా కాదు, అలా అని పింక్ కలర్ కూడా కాదు. చాలా ప్లెజెంట్గా ఉంటుంది. టూ మచ్ ఆఫ్ డార్క్నెస్ కానీ, టూ మచ్ ఆఫ్ ఓవర్గా కానీ, వెర్రిగా కానీ అట్లా ఉండదు. కలరు ప్లెజెంట్గానే ఉంటుంది. అండ్ ఈ శారీ చూడండి, మనకి దాన్ని ఏమంటారు, రంకట్ స్టైల్ అయితే ఇచ్చారు. బుట్టీస్ ఏమో బ్లౌజ్ ఇచ్చారు. శారీ ఓవరాల్ రంకట్ స్టైల్ అయితే ఇచ్చారండి. మనకి వచ్చేసరికి వైన్ కలర్, కిందంతా కూడా మీకు తెలిసిందే కదండి, రంకట్ స్టైల్ వస్తుంది కదా శారీ. సో సేమ్ ఇట్లా ఆ డిజైన్ మీద రంకట్ వస్తుంది అనమాట. ఇది చూడండి, ఇవన్నీ సింగిల్ కలర్సేనండి, కన్ఫ్యూజ్ ఏమి ఉండదు, మారవేమి డిజైన్స్. బట్ మీరు వెరిఫికేషన్ కోసం అంతే, ఎందుకంటే ఎందుకైనా మంచిది, చెప్పకపోతే మళ్ళీ ఇబ్బంది అండి. ఇందాక చూసింది పేస్టల్ గ్రీన్ అండి. ఇది మంచి బ్లూ కలర్ అండి. నాకైతే నిజంగా చెప్తున్నాను, ఈ కలర్ చాలా నచ్చిద్దండి. ఎందుకంటే ఏ స్కిన్ టోన్ ఉన్న వాళ్ళకైనా మ్యాచ్ అయిపోతుందండి. అసలు కొంచెం కలర్ ఉన్న వాళ్ళు ఈ కలర్ హ్యాపీగా తీసేసుకోవచ్చండి. ఇది వచ్చేసరికి పెసర గ్రీన్ అండి. పెద్ద వెయిట్ ఏం లేవండి, మీరు మేనేజ్ చేసే విధంగానే ఉన్నాయండి. ఫస్ట్ డోలా గురించి ఐడియా రావాలండి. ఎవరికైనా ఒక ప్రోడక్ట్ తీసుకున్నామంటే తెలియాలి. కానీ వినండి, కనీసం వినండి అన్నా వినండి. ఇంకెక్కడైనా తీసుకోవాలనుకున్నా మీకు ఫ్యాబ్రిక్ గురించి ఐడియా ఉంటే ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. అండ్ ఇది చూడండి ఎంత బాగుందండి పీసు. ఇదిగోండి, ఇది బ్లౌజ్లో మిస్టేక్ ఉంది. సో కటింగ్లో పోతుందండి, బ్లౌజ్లో మిస్టేక్ ఉంది. మీరు ఎంత లావుగా ఉన్నా కూడా బ్లౌజ్ సరిపోయేంత పన్నా కాబట్టి అది పెద్ద విషయం కాదండి. ఓకేనా? సూక్ష్మ లోపాలండి, మళ్ళీ చెప్తున్నాను, సూక్ష్మ లోపాలు ఎక్కడైనా ఉంటాయని తీసుకోండి, లేకపోతే హ్యాపీయేనండి. ఉన్నాయి తర్వాత మళ్ళీ మీరు లేవని చెప్పారు కదా, మేము తీసుకున్నాము, మేము ఫంక్షన్కి ఇవ్వాలి, మేము గిఫ్టింగ్ పర్పస్కి ఇవ్వాలి, అసలు ఇలా వద్దు. అలా గిఫ్టింగ్కి ఇవ్వాలి అంటే డైరెక్ట్గా ఫ్రెష్ తీసుకోండి. ఉల్లిపట్టు కలరు. అయ్యి బాబాయ్, లాస్ట్ టైం ఈ ఒక్క చీర కోసం ఎన్ని మెసేజ్లో. అది చూడండి, ఇది ఫుల్లీ హెవీ లెహంగా అండి. ఒక మేడం నాకు ఫోటో పెట్టారు, నేను నా దగ్గర స్టేటస్ ఉన్నట్టుంది, గ్రూప్లో కూడా పెట్టాను చూడండి. దీంతో లెహంగా కుట్టించారు ఆమె. నా ఫోన్ ఇటు, నేను చూపిస్తానండి మీకు ఫోటో చూపిస్తాను ఈ శారీతో. కానీ ఆమె తీసుకుంది పర్పుల్ కలర్, ఇది ఆనియన్ కలర్. లెహంగా కుట్టించారు వాళ్ళ పాపకి ఏదో పెద్ద ఫంక్షన్లో. మరి మేడం మా వీడియో చూస్తే ఖచ్చితంగా మాకు రిప్లై కూడా చేస్తారు. సో మంచి బాటిల్ గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది తెలుసా అది లెహంగాకి.
ఇంకా మీ అందరి ఫేవరెట్ బ్రైడల్ రెడ్, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు దీని గురించి, అలా డైరెక్ట్గా చూపించేస్తాను. రస్ట్ ఆరెంజ్ అండి. ఆరెంజ్లో కూడా చాలా మంచి కలర్, అంటే ఓవర్ కలర్ కాదు, రస్ట్ ఆరెంజ్ అనమాట. బాగుంది కలర్. అలానే బ్రిక్ కలర్ కూడా కాదు, ఇంచుమించు ఇది ఎలా ఉంది అంటే క్రేప్ డోలా లాగా ఉన్నాయి. ఈ స్వాన్స్ డిజైన్స్ వచ్చినాయి, ఎస్పెషల్లీ లైట్ వెయిట్ ఉన్నాయండి, క్రేప్ డోలాస్ లాగా ఉన్నాయి. ఇది చూడండి, ఇది కొంచెం హెవీగానే ఉందండి, ఎందుకంటే ఫుల్లీ వీవింగ్ అండి. సో హెవీగానే ఉంది, అయినా కూడా శారీ చాలా బాగుంది. ఒక పట్టు శారీ కంటే కూడా బాగుంటుంది, అంత బాగుంది. And one more beautiful sari అండి, మంచి నేవీ బ్లూ కలర్ అండి. మొత్తం అన్నీ కూడా యాంటిక్ వీవింగ్తో వచ్చినాయి అండి, అంటే సిల్వర్ కాదు గోల్డ్ కూడా కాదు, ఆ టైప్ ఆఫ్ వీవ్తో వచ్చినాయి. ప్రతి చీర బాగుందండి, మీరు చూసారంటే ప్రతి చీర సూపర్బ్ అంటే సూపర్గా ఉంది. నాకైతే భలే నచ్చాయి అండ్ మీకు కూడా బాగా నచ్చుతాయి అనుకుంటున్నాను. ఇదైతే గోల్డ్ వీవ్ అండి. సో ఇది వచ్చరికి గోల్డ్ వీవ్ శారీ అంతా కూడా మనకి పికాక్స్తో అట్లాగా వచ్చినాయి అనమాట, స్పారోస్తో అట్లాగా. ఇది ఆరెంజ్ కలర్ అండి, యాజ్ యూజువల్ చాలా లైట్ వెయిట్ ఉంది. ఇది వచ్చరికి క్రేప్ డోలా అండి, క్రేప్ డోలా. ఇది చాలా లైట్ వెయిట్ ఉంది శారీ. ఆరెంజ్ కలర్ అండి, మ్యాంగో బుట్టీస్ కింద వచ్చేసరికి మీకు మనకి ఏమంటే ఏనుగుల డిజైన్లు వచ్చాయండి. ఇది కూడా ఆరెంజ్ కలరేనండి, మంచి ఫ్లవర్స్తో లోటస్తో సింగిల్ సింగిల్ ఫ్లవర్తో వచ్చినాయి. కొంచెం మాకు సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళు ఇలా తీసేసుకోండి, మాకు ఫంక్షన్ వేర్ గ్రాండ్ కావాలి అనుకున్న వాళ్ళు అట్లాగా. సో ఇదిగోండి మంచి మెహందీ గ్రీన్ కలర్ అండి. సో మెహందీ కలర్ బాగుంది కలర్. కొన్ని కలర్స్ గురించి మనం చెప్పేది ఏం లేదండి, యాజ్ యూజువల్ అయిపోతుంది. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే ప్రతి చీర చూడగలుగుతారండి, వినగలుగుతారు కూడా. ఎంత బాగుందండి పీస్ అసలు, ఇది ఎంత ఎక్స్క్లూజివ్ ఉంది, పెద్ద వెయిట్ కూడా లేదండి శారీ, ఎంత లైట్ వెయిట్ ఉందో. పీస్ కూడా చాలా బాగుంది. సింగిల్ శారీసేనండి అన్ని, ఏవి రిపీట్ మాత్రం చేయలేదు, అన్ని సింగిల్ శారీసే చూపించాము. సో <clears throat> Lux green colour అండి. మీరు దీనికి కట్ వర్క్ చేయించుకుంటే చాలా బాగుంటుందండి. స్కాలప్ అంతా కూడా మీరు కట్ వర్క్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చినప్పటికి ఇదిగోండి ఇలాగా యాంటిక్ వీవ్ అండి, చాలా బాగుంది. కొంచెం ఫోన్లో ఎంత డల్గా ఉందో రియల్గా అంత బాగుంటుంది చీర, అది విషయం. అండ్ ఇది చూడండి, ఒకే ఒక్క పీస్ వచ్చింది, సెల్ఫ్ జకాడు శారీ. జస్ట్ ఒక 500 గ్రామ్స్ కూడా ఉండదు, చాలా లైట్ వెయిట్ ఉంది. అండ్ మంచి రెడ్ కలర్. ఇది డోలా క్రేపా అనేది నేను కూడా చెప్పలేను. ఏదైనప్పటికీ మీ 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 పెట్టే ప్రతి రూపాయికి వర్తబుల్ ఆఫ్ శారీస్ ఇవి అంతే. సో రిచ్ పళ్ళు, చిట్ పళ్ళు వచ్చినా కూడా రిచ్ లుక్ వచ్చింది. అండ్ శారీ మొత్తం ఇలా వచ్చింది. మీకు ఇన్ కేస్ ఇంట్రెస్ట్ ఉంది అంటే మంచి కట్ వర్క్ లేసులు ఇవాళ రేపు మార్కెట్లో కొంచెం మనకి తక్కువ ప్రైస్కి దొరుకుతున్నాయండి. సో అలా ట్రై చేయండి, కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తే ఇంకా బాగుంటుంది. లేదు మాకు ఓనీల కింద తీసుకుంటాము అంటే జస్ట్ ఒక ఓనీ ఒక 2 మీటర్స్ ఒక చీర పన్నా కట్ చేస్తే 2 ఓనీలుగా డిజైన్ చేసుకోవచ్చు. ఎందుకంటే మిడిల్ ఆఫ్ కట్ చేసేస్తే 2 ఓనీస్ అవుతాయి, అలా కూడా యూజ్ అయ్యేటట్టుగా ఉంటుంది. వీటిలో నాకు కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ ఉంది ప్లేస్ చేసుకోండి. ఎంతగానో ట్రై చేస్తున్నటువంటి దొరకనటువంటి branded saris, don't miss collection. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you. And each and every sari సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయండి. అండ్ క్లాత్ మీరు జూమింగ్లో చూసుకోవచ్చు.